సరిగ్గా రెండు వేల పదమూడు సంవత్సరాల క్రితము తన కుమారుణ్ణి లోకానికి పంపి సిలువలో ఆయనను చంపేసి ఆయన ఆత్మను, ఆయన గుండెను ఈరోజు మనిషిలో పెట్టి ఆపరేషన్ జరిగించి ఆయన కట్టడలు, ఆయన శాసనములను అనుసరించువారుగా చేస్తానన్న మాట ఇప్పుడు నెరవేరుతుంది. ప్రియమైనటువంటి వాళ్ళారా, ఒకప్పుడు రాతి గుండె లాంటి కూనీకోర్లు, వ్యభిచారులు, దొంగలు, ఏమాత్రము ప్రజల మీద దయా జాలి చూపినటువంటి హింసాయుతమైనటువంటి మనుషులు సహితము ఈరోజు మార్పు చెంది గొప్ప శాంతమూర్తులుగా ప్రజల మధ్య సేవకులుగా జీవిస్తున్నారంటే, విశ్వాసులుగా బ్రతుకుతున్నారంటే, ఆ రాతి మనస్తత్వం, ఆ కఠిన హృదయం పోయి ఈరోజు శాంతమూర్తులుగా క్రీస్తు స్వరూపములోనికి మార్చబడుతున్నారంటే కారణం యేసుక్రీస్తే ఆ హృదయంలో ఆపరేషన్ చేశాడు. తండ్రి అయిన దేవుడే ఆ రాతి గుండెను తీసివేసి యేసుక్రీస్తు ఆత్మ, పరిశుద్ధ ఆత్మ, యేసుక్రీస్తు ఆత్మను ఆ మనిషిలో ప్రవేశపెట్టి ఆ రాతి గుండెను తీసివేసి నూతన స్వభావము, ఒక క్రొత్త మనస్తత్వాన్ని, మారు మనసును కలగజేసి మరెన్నటికీ ఆ పాత స్వభావానికి తిరిగి వెళ్లకుండా, ఆ పాత మురికిలో దొర్లాడేటువంటి అనుభవంలోనికి వెళ్లకుండా ఈరోజు ప్రభువారు చేస్తున్నటువంటి గొప్ప కార్యం. భయంకరమైనటువంటి ఒకప్పుడు నక్సలైట్లు ఏంటి, తుపాకులు బట్టి కాల్చేవారేంటి, కూనీకోర్లు ఏంటి, భయంకరమైనటువంటి రాక్షస స్వభావము కలిగినటువంటి రాతి గుండెలను సహితం ఈరోజు యేసుక్రీస్తు ప్రభువారు తన పరిశుద్ధ ఆత్మను, అంటే తండ్రి తన కుమారుణ్ణి మన కొరకు చంపి ఆయన ఆత్మను మనిషిలో పెట్టి ఈరోజు ఈ గొప్ప మార్పిడి చేస్తున్నారు. గుండె ఆపరేషన్ చేస్తున్నారు. చేయబట్టి ఈరోజు ఒకప్పుడు దేనికి పనికిరాని వారు, అందరి చేత అసహించుకోబడినటువంటి మన జీవితాలు.